హలో, ఎదురుమొండి దీవి, ఈ పరిసర ప్రాంత గ్రామాలు వచ్చిన విశ్వాస బిడ్డలు, బయటుండి వాక్యం వింటున్న బిడ్డలు, ప్రభువులో ఆనందం ఉంది. రండి. తిట్టినా ఆనందం కలుగుద్ది మీకు. అలాంటి ఆనందాన్ని ప్రభువులో ఉంచాడు. ప్రభువులో ఆనందం అని తెలిస్తే మీరు అసలు కారు దిగంగానే పరుగెత్తారు. జైలుకి వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు వెళ్తున్నారు సభలకి. జైలుకి వెళ్తాం మొన్నవాడు ఎవడు ఏమన్నా పొడిచాడంటే వాళ్ళు రాజకీయుడు మాటలేని ఆడు చచ్చిపోయాడు, వీడిని వేసుకెళ్తున్నారు. నిన్న వెళ్తలా పిల్లోడు చేతులు ఇటు పట్టుకుని who who అన్నాడు. ఊహు అంటే కుదురుద్దా? నాలుగు పీకి లాక్కెళ్తున్నారు. అమ్మే అమ్మే లేదు, బొమ్మ లేదు. దేవుని సన్నిధి అట్లా కాదు. దేవుని సన్నిధిలో ఆనందం ఉంది, దేవుని సన్నిధిలో ప్రభావం ఉంది, దేవుని సన్నిధిలో కృప ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ఆనందించుడి. అదే ఇదే మరి పచ్చి వస్తుంది. ఇదే అదే అదే సంగతులను మీకు రాయుట నాకు కష్టమైనది కాదు, మీకు అది క్షేమకరము. ఎంత మంచి పదము మోషే, మీకు అది క్షేమకరము. చాలాసార్లు పెద్దవాళ్ళు అబ్బాయి అది నీకు మంచిది కాదు గుర్తుంచుకో అంటారు. ఇక్కడ ఏమన్నాడు? ఇది మీకు మంచిది అన్నాడు. ఆమేన్. ఇది మీకు క్షేమం. అదే సంగతులను మీకు రాయుట నాకు కష్టమైనది కాదు, మీకు అది క్షేమకరం. ఆనందాన్ని గురించి రాయడం ఎవరికి కష్టం? క్షేమాన్ని గురించి బోధించడం ఎవరికి కష్టం? మీకు తల ఒక ఐదు, మీకు నాలుగు కట్టలు, ఐదు కట్టలు, ఆరు కట్టలు శ్రీరంగపురం నుంచి వచ్చినట్టున్నారు పిల్లలు. పెద్ద పెద్ద డబ్బులు కట్టలు వేసుకొచ్చి ఆ పంటి మీద పడేసి, కారులో పడేసి తీసుకొచ్చి తల ఒక యాభై వేలు కట్ట పంచండి అంటే ఎట పంచుతారండి? అబ్బా, అద్భుతంగా పంచుతారు. క్షేమాన్ని పంచడం, లాభాన్ని పంచడం, ఆనందాన్ని పంచడం, దేవుని సన్నిధిని పంచడం మాకు కూడా ఆనందం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు అది క్షేమకరం. చెప్పండి, ఏంటి చెప్పండి, చెప్పండి. మీకు అది క్షేమకరం. అందరు చెప్పాలి హల్లెలూయా, ఆమేన్.